బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు, తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షుడు కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా సోమవారం నంద్యాల జనసేన నాయకులు రాచమడుగు సుందర్, చందు, మారాసు గురుబాబు, దండు మురళి ఆధ్వర్యంలో దాదాపు రెండు వందల మందికి అన్నదాన వితరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి ప్రముఖ న్యాయవాది తాతిరెడ్డి తులసిరెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు మా ఆరాధ్య దైవం మా అన్నయ్య పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలో భాగంగా నిన్నటి రోజున జనసేన రక్తనిధి ఆధ్వర్యంలో తలసేమియా కిట్ కోసం కిడ్స్ కోసం వాళ్ళ తలసేమియా వ్యాధితో బాధ బాధపడుతున్న చిన్నపిల్లల కోసం రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు జనసేన పార్టీ ఆవరణంలో అన్నదాన కార్య డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు దాదాపు రెండు వందల మందికి మేము భోజనాలు ఏర్పాటు చేశాము. అదేవిధంగా సాయంత్రం clean Andhra green Andhra programme చేయబోతున్నాము. ఆ క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర ప్రోగ్రాంలో దాదాపు ఒక వంద మొక్కలని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ప్రథమానంది ఆవరణంలో వంద మొక్కలని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇదే విధంగా పోయిన గత గత ఏడాది కూడా ఎన్నో వందల మొక్కలను ఏర్పాటు చేశాము. చిరంజీవి గారి బర్త్డే అయితే ఏమి, పవన్ కళ్యాణ్ గారి బర్త్డే అయితే ఏమి, మెగా అభిమానుల ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
జనసేన పార్టీ తరఫున ఈరోజు నంద్యాలలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు. ఈ జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన ఆయన మంచి చేస్తారని మీరందరూ నమ్మి ఓటేశారు, మంచి చేస్తున్నారు. ఇలాంటి మంచి ఇంకా మరెంతో పెంచాలనే ఉద్దేశంతో, సంకల్పంతో ఎన్నో కార్యక్రమాలు తీసుకొస్తున్నారు. మీరందరూ కూడా జనసేన పార్టీ పట్ల ఉంటారని ఆశిస్తూ.
పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా నంద్యాల జనసేన పార్టీ కార్యాలయం నందు పార్టీ డిసైడ్ చేసిన పలు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే నిన్న నిన్న రక్తదాన శిబిరం, ఈరోజు బర్త్డే సందర్భంగా అన్నదాన కార్యక్రమం, మొక్కల కార్యక్రమం, అలాగే పలు వార్డ్స్ అండ్ విలేజెస్లో కేక్ కటింగ్లు, అన్నదాన కార్యక్రమాలు, డొక్కా సీతన్న సీతమ్మ అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నవి. నంద్యాల జనసేన పార్టీ పార్టీ కార్యాలయంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం చందు సుందర్, రాచమడుగు చందు సుందర్, గురు దండుమురళి ఆధ్వర్యంలో ఘనంగా బర్త్డే వేడుకలు జరుగుతున్నాయి. ఇలాగే ఆయన పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు చాలా గొప్పవి. ఆయన మార్గంలో మేమందరం నడుస్తూ ఆయన్ని అనుసరిస్తూ ఇంకా ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ ఇంకో మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.